హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చెప్పే టాపిక్ ఏంటంటే కలెక్టివ్ లవ్ రీడింగ్. అసలు అంటే కలెక్టివ్ అంటే రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరిగింది, పర్టికులర్ ఒక టైటిల్ ఉండదు. రీడింగ్ అంతా చేసిన తర్వాత ఏ మెసేజ్ వస్తుంది అన్నది చెప్తాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు, మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే అప్రోచ్ అవ్వచ్చు, నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో అండ్ ప్రెసెంట్ ఏం జరుగుతుందన్నది చూద్దాం. ఇది present, under the deck, page of wands. So recent past ఏం జరిగింది? Page of Swords, the Magician and the Wheel of Fortune. Okay, ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో పెద్ద మొమెంటం అయితే ఏమీ లేదండి. రీసెంట్ పాస్ట్లో స్టక్ ఎనర్జీ, సడన్ చేంజెస్ అండ్ ఒక పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ మీ ఇద్దరిలో. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది మీ పర్సన్ అని నేను ఫీల్ అవుతున్నాను. మీ పర్సన్ ఏంటంటే ఒక ఇమ్మెచ్యూర్ పేజ్ ఎనర్జీ, అంటే ఉంటే మీతో చాలా హ్యాపీగా ఉంటారు, బట్ కమిట్మెంట్ ఇవ్వడానికి అయితే అంత రెడీ లేరు. Because తనకు చాలా భయాలు ఉండొచ్చు. అండ్ మెజిషియన్ ఏంటంటే మీ పర్సన్ చాలా అట్రాక్టివ్ పర్సనాలిటీ, మీకు కూడా ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుందన్నమాట. మీ పర్సన్ మేబీ మీతోనే మాట్లాడుతున్నారు, ఇంకెవరితోనో మాట్లాడుతున్నారు, ఒక ఇన్సెక్యూరిటీ, ఒక సడన్ చేంజెస్. సో మీ రిలేషన్షిప్లో అయితే పెద్దగా మొమెంటం అయితే లేదు. ఓకే, చాలా థాట్స్, చాలా కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. ప్రెసెంట్ వచ్చేసి the Temperance, Eight of Swords and King of Wands. Again wands energy కూడా ఉంది. వాండ్స్ అంటే చాలా చాలా ప్యాషనేట్ ఎనర్జీ, మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషనేట్ ఎనర్జీ ఉంటుంది. బట్ యాక్షన్స్ దగ్గరకు వచ్చేసరికి రిలేషన్షిప్లో అంత డెప్త్ అంత కనిపించదు. మీ పర్సన్ మేబీ చాలా చెప్తారు మీకు, బట్ యాక్షన్ వైజ్కి వచ్చేసరికి తను అంత యాక్షన్ తీసుకోరు. And Eight of Swords with Temperance, communication blockage కూడా కనిపిస్తుంది ప్రెసెంట్ సిచ్యువేషన్లో. And temperance means patiency.
మేబీ ఒక పర్సన్ చాలా పేషెన్సీగా సిచ్యువేషన్ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దామని అయితే చూస్తున్నారు. బట్ ఒక పర్సన్ మాత్రం, మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం ఎప్పుడు రిలేషన్షిప్లో ఆన్ అండ్ ఆఫ్ ఉంటారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది మీ పర్సన్. సో ఇద్దరు ఇలా ఉండడం వల్ల రిలేషన్షిప్ అనేది చాలా స్టక్ ఎనర్జీలో ఉంది అండ్ కమ్యూనికేషన్ బ్లాకేజ్ కూడా కనిపిస్తుంది. And under the deck page of wands, which means again page 2 pages ఇక్కడ అంటే ఇమ్మెచ్యూర్ ఎనర్జీ. మీ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ కూడా ఎక్కువ ఉండొచ్చు. ఒక పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్, ఒక పర్సన్ మెచ్యూర్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ సాజిటేరియస్ ధనుసు రాశి, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. సో సిచ్యువేషన్ అయితే నాకు ఇలా కనిపిస్తుంది. రైట్ now అయితే పెద్ద మొమెంటం లేదు, పెద్ద కమ్యూనికేషన్ లేదు, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. అసలు మీ పర్సన్ కరెంట్ థాట్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అనొచ్చు. Chariot, the Strength and Two of Pentacles, current feelings. Intentions, Seven of Wands, Ace of Pentacles, Eight of Pentacles and Devil. Me person again Chariot, the Strength and Two of Pentacles, current feelings. తాను రిలేషన్షిప్ వైజ్ అయితే చాలా స్లో మూవింగే కనిపిస్తున్నారు. చారియట్, స్ట్రెంగ్త్ అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ పొటెన్షియల్ ఉందని ఫీల్ అవుతున్నారు, బట్ జగులు అవుతున్నారు. ఒకసారి చాలా పాజిటివ్ ఆలోచిస్తారు, నేను చేయగలను ఖచ్చితంగా రిలేషన్షిప్ ఎఫర్ట్స్ పెట్టగలను అనుకుంటారు. బట్ అది బ్యాలెన్సింగ్ ఉండదు. ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగుండరు. ఖచ్చితంగా అన్స్టేబుల్ ఎనర్జీ అయితే ఉంది. బట్ మీరు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ అని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. మీ గురించి అయితే ఎప్పుడు పాజిటివ్ గానే థింక్ చేస్తారు. బట్ తన ఎఫర్ట్స్ పెట్టలేకపోతున్నారు, తన కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అని ఇక్కడ. Intention, Seven of Wands, Ace of Pentacles and Eight of Pentacles. Again ఏదైతే అబ్స్టికల్స్ ఉన్నాయో మా రిలేషన్షిప్ లో అవన్నీ నేను ఓవర్కమ్ చేయగలనా లేదా. Eight of Pentacles, which means relationship ని సీరియస్ గా తీసుకోగలనా లేదా, ఎఫర్ట్స్ పెట్టగలనా లేదా, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వగలనా లేదా. తనకి న్యూ బిగినింగ్ కావాలి, మీతో స్టెబిలిటీ కావాలి అనే థాట్స్ ఉన్నాయి. బట్ తను ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టగలరా లేదన్నది మన యాక్షన్ కార్డ్స్ లో చూద్దాం. బట్ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ అయితే ప్యూర్ గానే ఉన్నాయి. Because తను చేయలేను, నేను ఇవ్వలేను అని అయితే డైరెక్ట్ గానే చెప్తున్నారు. బట్ మీరు ఎలా ఆలోచిస్తున్నారు దీని గురించి అన్నది మనం చూద్దాం. అండ్ డెవిల్, ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీరంటే ఒక ప్యాషనెట్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని అయి ఉండొచ్చు, especially Capricorn, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ కేన్సర్. సో మీ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ ఏంటో కూడా చూద్దాం, అప్పుడు మనకు క్లియర్ పిక్చర్ తెలుస్తుంది.
ఇవి కొత్త కార్డ్స్ వలన షఫుల్ చేసుకుంటే జారిపోతున్నాయి కార్డ్స్ అన్ని. సో మీ ఫీలింగ్స్ ఏంటి? Devil, Six of Cups and Four of Swords. Intentions కూడా చూద్దాం. Five of Cups, Death, Five of Swords, under the deck Nine of Pentacles. So Devil, Six of Cups and Four of Swords. Devil means again మీరు మీ పర్సన్ గురించి అబ్సెసివ్గా మీరు కూడా థింక్ చేస్తున్నారు. బట్ సమ్ టైమ్స్ మీకు ఏంటంటే తను కమిట్మెంట్ ఇవ్వట్లేదని మీకు ఇండైరెక్ట్గా చెప్తున్నా ఆర్ డైరెక్ట్గా చెప్తున్నా, మీరు కూడా అబ్సెస్ ఫీల్ అవ్వడం వల్ల తన దగ్గర నుంచి పూర్తిగా రాలేకపోతున్నారు. మీరు ఒక టైప్ ఆఫ్ ఎడిక్షన్లో ఉన్నారు. అంటే తను కాల్ చేయకపోతే మీరు ఉండలేకపోవడం, అంటే మీరు ఇక్కడ ఏదో మిస్టేక్ చేస్తున్నారని కాదు, మీరు ఎమోషనల్లీ అటాచ్డ్ అయిపోయారు. సో అందుకే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. Because Six of Cups means emotional attachment. ఇక్కడ ఈ పర్సన్ దగ్గర ఒక స్ట్రాంగ్ కనెక్షన్ అయితే మీరు ఫీల్ అవుతున్నారు. బట్ మీరు ట్రై చేస్తున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, మీ మధ్య కమ్యూనికేషన్ లేనప్పుడు మీరు హీల్ అవ్వడానికి, మూవ్ ఆన్ అవ్వడానికి అయితే మీరు ట్రై చేశారు, చేస్తున్నారు కూడా. మీకు సిచ్యువేషన్ ఎప్పుడైతే మీ ఇద్దరికి పెద్ద పెద్ద గొడవలు అవుతాయో అయిన ప్రతిసారి మీరు ట్రై చేశారు మూవ్ ఆన్ అవ్వడానికి. Intentions Five of Cups, Death and Five of Swords. But అది మీకు అంత ఈజీ కాదు. మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేసిన ప్రతిసారి మీరు యాంగ్జైటీకి లోన్ అవ్వడం, ఓవర్ థింకింగ్ లోన్ అవ్వడం, ఒంటరిగా కూర్చుని ఏడవడం ఇవన్నీ చేశారు. మీకు అది ఒక డర్త్ సిచ్యువేషన్, ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఇది నేను ఓవర్కమ్ చేయలేను అనే ఒక ఫీలింగ్ లో మీరు ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఒక్కొక్కసారి మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు అని ఒక ఫీలింగ్ ఉంది. అంతా తెలిసే నేనే అనవసరంగా ఈ రిలేషన్షిప్ లో ముందుకు వెళ్ళాను అని ఒక ఫీలింగ్ కూడా మీకు ఉంది. Because ఇక్కడ నాకు ఏం కనిపిస్తుంది అంటే మీ పర్సన్ ఓవరాల్ గా తను ఎలాంటి పర్సన్ అనేది మీకు ఆల్రెడీ ఒక హింట్ ఇచ్చారు, మీకు తెలుసు. తెలిసినా మీరు పెంచుకున్న అటాచ్మెంట్, మీరు పెంచుకున్న ఇష్టం వల్ల మీరు ఈ పర్సన్ దగ్గర స్టక్ అయిపోయారు. బట్ రైట్ now మీరు ఎమోషనల్లీ, మెంటలీ సఫర్ అవుతున్నారు. అగైన్ మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎవరైతే రీడింగ్ చేస్తున్నారో. Because మీరు మెంటలీ స్టేబుల్ గా లేకపోతే ఫిజికల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. In case physical health effect అయినా మెంటలీ స్ట్రాంగ్ ఉంటే చాలా చాలా త్వరగా రికవర్ అవుతారు ఎవరైనా. బట్ ఎవరైనా సరే ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉండి మెంటల్ గా స్ట్రాంగ్ ఉండకపోతే చాలా చాలా కష్టం ఫ్యూచర్ లో. మీరు మీ మీద ఫోకస్ చేయాలి. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఇండిపెండెంట్ గా ఉండడానికి ట్రై చేయండి. ఎవరి మీద ఎక్కువ ఫోకస్ చేయొద్దు, మీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఫినాన్షియల్లీ ఎలా ఇండిపెండెంట్గా ఉండాలో ఆలోచించండి. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అని ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది, ఎస్పెషల్లీ స్కార్పియో. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ మూవ్ ఏంటో చూద్దాం. తను పాజిటివ్గా థింక్ చేస్తున్నా యాక్షన్స్ వైజ్కి వచ్చేసరికి యాక్షన్ తీసుకుంటారా లేదా? Queen of Pentacles, Hierophant, some of you're dealing with Capricorn, Virgo, Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయ్యొచ్చు, especially Taurus. So Knight of Cups, Hierophant and Queen of Pentacles, action తీసుకుంటారు ఖచ్చితంగా, బట్ స్లో మూవింగ్ ఉన్నారు, not immediately. But ఇది సాలిడ్ యాక్షన్ లాగే కనిపిస్తుంది, ఒక రియలైజేషన్ అయితే కనిపిస్తుంది.
తను ఏదైతే ఇప్పటి వరకు ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారో దాన్ని దాటైతే రావాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి, అది కూడా చూద్దాం. High Priestess, Two of Cups, the Hermit and the Emperor. No, మీకు తెలుసు తిన మీ కరెక్ట్ పర్సన్ అని, మీ యొక్క సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్తో. బట్ హెర్మెట్, మీరైతే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేయాలనుకోవట్లేదు. మీరు ఇప్పటివరకు చేసింది చాలు, ఇంకా నేను చేయను, తను అర్థం చేసుకుని వస్తే సరే సరే, లేదా వాళ్ళు అర్థం చేసుకుని కమిట్మెంట్ ఇస్తే సరే సరే, నేనైతే ప్రస్తుతానికి యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు అని అయితే మీరు అనుకుంటున్నారు. Because the Hermit energy, like మీరు ఏంటంటే మీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడానికి లేదా ఎక్కువ మీ మీద ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు హీల్ అవ్వడానికి. అసలు రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Near future outcome. Page of Cups, Six of Swords, Queen of Cups and King of Pentacles. ఒకరు మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తున్నారు, ఒకరు కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక సాలిడ్ యాక్షన్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది, ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి. క్లారిఫై చేద్దాం. Three of Cups, two cards, Ten of Wands, Ten of Swords and the Star. ఈ రిలేషన్షిప్ లో ఎవరైనా ఎమోషనల్ గా డ్రైన్ అయిపోయారు అంటే అది మీరే, ఎమోషనల్ గా ఎఫెక్ట్ అయ్యారు అంటే అది మీరే. సో అందుకే మీరు ఎక్కువగా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇంక ఈ ఎమోషనల్ బర్డెన్ నా వల్ల కాదు, ఈ స్ట్రెస్ అంతా నేను తీసుకోలేను అని ఒక సిచ్యువేషన్ లో మీరున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఇంకొక ఛాన్స్ ఇవ్వు అన్నట్టు తనైతే యాక్షన్ తీసుకుంటారు. బట్ ఇక్కడ కంప్లీట్ రియూనియన్ ఉందా లేదా అన్నది అయితే ప్రస్తుతానికి లేదు, because ఇక్కడ ఇంకా స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ వచ్చి మీకు తన ఫీలింగ్స్ చెప్తారు, కానీ ఇక్కడ మీ డెసిషన్ తీసుకున్నట్టయితే కనిపించట్లేదు. సో 100% మీరు మళ్ళీ కలిసి ఉంటారనే థాట్ అయితే ఇక్కడ ప్రస్తుతానికి లేదు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లిబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు, air sign. So universe guidance ఏంటి? Lovers, Four of Cups, Page of Wands and Justice. So మీరు ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. జస్టిస్ అంటే మీకు ఆ పర్సన్ వర్తబుల్లా కాదా, మీకు మీరు జస్టిస్ చేసుకోగలరా లేరా ఈ పర్సన్కి మళ్ళీ ఎస్ చెప్తే. అండ్ మీకు వెరీ వెరీ బెటర్ ఆప్షన్స్ ఉండొచ్చు, బెటర్ పర్సన్ ఉండొచ్చు మీ లైఫ్లో. సో అన్నీ ఆలోచించండి. ఒకవేళ టాక్సిక్ రిలేషన్షిప్ అయితే రిలేషన్షిప్ అవసరమా అనే థాట్ కూడా మీకు ఉండాలి. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే ఒక గుడ్ న్యూస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది regarding relationship wise. So romantic love messages. Make the effort. Great love is worth taking the steps you are guided to take. Yeah. So me person ఖచ్చితంగా అది రియలైజ్ అయ్యారు, ఎఫర్ట్స్ తీసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు, తీసుకుంటారు కూడా. అండ్ మీరు కూడా ఇదే ఆలోచిస్తున్నారు. And romantic feelings, your feelings are real and worth exploring. మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అవి real feelings. Free yourself, it's time to take back control of your life. Yeah, మీలో చాలా మంది ఇంకా నాకు ఈ టాక్సిక్ రిలేషన్షిప్ వద్దు, ఈ ఎమోషనల్ బర్డెన్ వద్దు, నేను ఫ్రీ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు అదే వేలో ఉన్నారని అర్థం ఇక్కడ.
The runner in a codependent relationship, fear of intimacy, listening to ego. So ఖచ్చితంగా ఇప్పటి వరకు మీ పర్సన్ ఒక రన్నర్లా ఉన్నారు. ఖచ్చితంగా ఏంటంటే కోడిపెండెంట్ రిలేషన్షిప్ అయిపోయింది, ఈగో కూడా ఉంటుంది మీ పర్సన్ కి. Butterfly, relationship evolving to the next place, healing the inner child growth. ఖచ్చితంగా మీరు ఇంకొక ఛాన్స్ ఇస్తే మీ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, రిలేషన్షిప్ గ్రోత్ అయితే కనిపిస్తుంది. Photography, looking at your photos, missing you, make new memories. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ ఫొటోస్ చూస్తున్నారు, అయ్యో ఇలా అవ్వకుండా ఉంటే బాగుండు అని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, or 1-to-1 manifestation classes ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Readings and classes are chargeable అండి, అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much.